Hi friends, welcome to our channel. నేను మీ తన్షుని. ఈరోజు మీకు కుబేర స్వామి కుంకుమ గురించి చెప్తాను. ఈ కుబేర స్వామి కుంకుమ మీకు తమిళనాడులో కనపడుతుంది, ఇంకా కుబేర స్వామి గుడిలల్లో కూడా కనపడుతుంది. ఇంకా ఈ కుబేర స్వామి కుంకుమని కొన్ని గుడిలలో ప్రసాదంగా కూడా ఇస్తారు. ఈ కుబేర స్వామి కుంకుమ అంటే ఏంటో మీకు ఈరోజు చెప్తాను. ఇదిగోండి కుబేర స్వామి కుంకుమ. ఇది ఈ కుబేర స్వామి కుంకుమ ఆకుపచ్చని రంగులో ఉంటుంది. ఈ కుంకుమకి కుబేర స్వామి కుంకుమ అని పేరు ఎందుకు పెట్టారని చెప్తాను. ఒకరోజు కుబేర స్వామి శివుడి దర్శనం కోసం కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివుడు ఇంకా పార్వతీదేవి ఏకాంతంగా ఉండడం చూసి మనసులో ఇలా అనుకుంటాడు, ఏమిటంటే పార్వతీదేవిని చూసి ఇంత అందంగా ఉన్న ఆవిడ నాకు చిక్కితే చాలా బాగుంటుంది అని మనసులో అనుకుంటాడు. అది శివుడు గ్రహించి తల్లి లాంటి పార్వతీదేవిని తప్పుగా భావించడం తనకి చాలా కోపం తెప్పించింది. అప్పుడు శివుడు కుబేరస్వామిని శపిస్తాడు. శివుడు కుబేరస్వామిని శపించడం వల్ల కుబేరస్వామి అందవిహీనంగా మారిపోతాడు. అప్పుడు కుబేరస్వామి శివుడి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి, నా తప్పు నేను తెలుసుకున్నాను అని వేడుకుంటాడు. అప్పుడు శివుడు కుబేరస్వామిని క్షమిస్తాడు. అప్పుడు శివుడు ఇంకా పార్వతీదేవి కలిసి ఆనంద నాట్యం చేస్తారు. అప్పుడు శివుడి కాళ్ళ నుంచి పడిన ధూళి నేలపైన పడుతుంది. ఆ ఆ ధూళిని కుబేరస్వామి తీసుకొని తన వంటికి పూసుకుంటాడు. అప్పుడు ఆ కుబేరస్వామికి వచ్చిన మచ్చలు అన్నీ పోతాయి. అప్పుడు కుబేరస్వామి మునుపటి రూపానికి వచ్చేస్తాడు. అప్పుడు అందుకే శివుడి కాళ్ళ నుంచి పడిన ధూళిని కుబేరస్వామి కుంకుమ అని పేరు పెట్టారు. ఈ కుంకుమ కుబేరస్వామికి చాలా ఇష్టమైన కుంకుమ. ఈ కుబేరస్వామి కుంకుమ కనుక మీకు దొరికినట్లయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ కుబేరస్వామి కుంకుమ మీకు కుబేరస్వామి ఆలయాల్లో దొరుకుతుంది. మీరు ఎప్పుడన్నా కుబేరస్వామి గుడికి వెళ్ళినట్లయితే ఈ కుంకుమని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ కుంకుమతో ఇంట్లో పూజ చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.